అందరికీ నమస్తే. అవినీతి నిరోధక శాఖ ఐఏఎస్ అరవింద్ కుమార్కు నేడు విచారణకు పిలుపునిచ్చింది. అయితే నేడు వారు అవినీతి నిరోధక శాఖ ఏసీబీ ఎదుట హాజరు కానున్నారు. ఐఏఎస్ అధికారి అంటే మన భారత రాజ్యాంగంలో, మన దేశంలో అతి గౌరవంగా పిలుచుకోబడినటువంటి పదవి ఈ యొక్క ఐఏఎస్ అధికారి. అయితే వారు ఇష్టానుసారంగా ఈ యొక్క రాజకీయ నాయకులు చెప్పినటువంటి ఫైల్స్ మీద సంతకం పెట్టి డబ్బులకు ప్రలోభపడి ఆ యొక్క ఐఏఎస్ అధికారానికి వీరు భంగం వాటిల్లేలాగా ప్రవర్తించిన తీరు మనకు తేట తెల్లంగా కనపడుతున్నది. ఈ యొక్క అధికారికి ఒక అనీషా పిలుపు అవినీతి నిరోధక శాఖ ఏసీబీ పిలుపునిచ్చింది. అంత గౌరవప్రదమైన అధికారి, ఈయనకు గౌరవం లేకుండొచ్చు, కానీ ఆ యొక్క పదవికి, ఐఏఎస్ అనే పదవికి చాలా గౌరవం మన భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి పరిస్థితి. దాన్ని బేఖాతరు చేస్తూ, దాన్ని కాలరాస్తూ ఈ అధికారులు చెప్తున్నటువంటి విధంగా వీళ్ళు సంతకాలు పెట్టి ఈరోజు ఒక దోషిలాగా అవినీతి నిరోధక శాఖ ఎదుట నిల్చోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది? రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మీరు ఒక ఉన్నత స్థాయి చదువులు చదువుకొని ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రజలకు సేవ అందించండి అని చెప్పి ఈ రాజ్యాంగం మీకు కల్పించినటువంటి ఉద్యోగం అది. ఆ యొక్క ఉద్యోగానికి వన్నె తేకుండా మీరు ఆ ఉద్యోగ ఐఏఎస్ అధికార అనే దానికి మీరు కాలరాస్తూ ప్రభుత్వం, అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం వాళ్ళు పొలిటీషియన్స్ ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకాలు పెట్టి ఈరోజు మీరు ఇరుక్కున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఒక అరవింద్ కుమారే కాదు, ఆనాడు పనిచేసినటువంటి సోమేష్ కుమార్, రజత్ కుమార్, ఇప్పుడున్నటువంటి నవీన్ మిట్టల్, ఈ అధికారులు అందరూ ఈ యొక్క రాజ్యాంగాన్ని, చట్టాన్ని కాలరాస్తూ బేఖాతరు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ.